Pawan kalyan Tirupati బహిరంగ సభలో ఆయన తీరుపై ఎలాంటి మార్పు లేదు. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినా అవే వ్యాఖ్యలు, అదే ఫైర్ చూపెట్టారు. సనాతన ధర్మం ఆయనే కనిపెట్టినట్టు ఆ సనాతన ధర్మాన్ని అంతం చేసే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి మాటలు తెలిసి మాట్లాడారా, తెలియక మాట్లాడారా అనేది జనసేన కార్యకర్తల్లోనే చర్చించుకుంటున్నారు. తన ప్రసంగాన్ని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వినిపించాలని రకరకాల భాషల్లో మాట్లాడారు. హిందీ, ఇంగ్లీష్, తమిళ్లో మాట్లాడారు. ఊగిపోయారు. అయితే పవన్ కళ్యాణ్ కి ఈ దేశం ఇలా ఉండడం ఇష్టం లేదా? ఈ దేశం మరో ఆఫ్ఘనిస్తాన్ లాగా, పాకిస్తాన్ లాగా, మరో బంగ్లాదేశ్ లాగా ఉండాలని ఆకాంక్షిస్తున్నారా అన్న ఆందోళన ఏపీ ప్రజల్లో కలుగుతోంది. pawan kalyan రాగానే సభల్లో వీలలు, అరుపులు వినపడ్డాయి. pawan kalyan ఎప్పుడైతే సనాతన ధర్మం అంటూ మాట్లాడారో సభ మొత్తం సైలెంట్ అయిపోయింది. మళ్లీ అదే బాటలో పవన్ మాట్లాడారు. అయోధ్యకు పంపిన లడ్డూల్లో కల్తీ చేశారని, వెంకన్నకు అపచారం చేస్తే ఎందుకు మాట్లాడకుండా ఉంటామంటూ రెచ్చిపోయారు. లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై భిన్నంగా మాట్లాడారు. అంటే సుప్రీం వ్యాఖ్యలు లెక్క చేయకుండా సుప్రీంకోర్టుకే వార్నింగ్ ఇచ్చారు. సుప్రీంకోర్టుకే కౌంటర్ ఇచ్చే విధంగా దుర్గాదేవిని, అమ్మవారిని ఏమన్నా ఏ కోర్టు ఎందుకు మాట్లాడదు అని ఫైర్ అయ్యారు. అందరూ కేకలు వేస్తుంటే ఇస్లాం అంటే అందరూ ఆగిపోతారు, గోవిందా అన్నా మీరు ఆగట్లేదు అని, దౌర్భాగ్యం ఏంటంటే హైందవ ధర్మానికి గౌరవం ఇవ్వరంటూ మాట్లాడారు. ఎప్పుడూ చప్పట్లు కొట్టాలో నేర్చుకోవాలని అక్కడి వాళ్లను ఉద్దేశించి మాట్లాడారు. చంద్రబాబు ఎప్పుడైతే లడ్డూ వివాదం ఎత్తుకున్నారో పవన్ కళ్యాణ్ కి హిందూ ధర్మం, సనాతన ధర్మం గుర్తుకొచ్చిందా? ఇదే pawan kalyan గతంలో హిందువులే గొడవలు పెట్టుకుంటారు, ఇతర మతస్థులు పెట్టుకోరు, హిందూ నాయకులకే గొడవలు కావాలి, మా ఇంట్లో మా నాన్న సిగరెట్లు దీపంతో అంటించుకునేవారు అని మాట్లాడింది పవన్ కళ్యాణే. pawan kalyan అన్న నాగబాబు పని లేని వాళ్లే దేవుణ్ణి నమ్ముతారు, అసలు దేవుణ్ణి నేను నమ్మను అన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుతా అంటున్న ఇదే pawan kalyan గొడ్డు మాంసం తింటాం, బాప్టిజం తీసుకున్న ఇలాంటి మాటలు pawan kalyan చాలా మాట్లాడాడు. అసలు సనాతన ధర్మాన్ని కించపరిచింది ఎవరు అని చూస్తే ఆయన యజమాని చంద్రభాను. గతంలో ఓసారి అయ్యప్ప స్వాములు దీక్ష చేయటం వల్ల లిక్కర్ ఆదాయం తగ్గింది అన్న చంద్రబాబుపై ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు ఏం చేసినా pawan kalyan మాట్లాడరని అంటున్నారు. అయోధ్య రామాలయ గుడి ప్రారంభోత్సవాన్ని రాహుల్ గాంధీ అవహేళన చేశారని రాహుల్ గాంధీలాగే ప్రయత్నం చేశారు పవన్. మొత్తంగా pawan kalyan వ్యాఖ్యలు చూస్తుంటే చంద్రబాబుపై సుప్రీం వ్యాఖ్యలపై pawan kalyan హర్ట్ అయినట్టు ఉన్నారు. పదే పదే కోర్టులను లాగే ప్రయత్నం చేశారు పవన్. ఇస్లాం రాజ్యాలు ఇస్లాం అని ప్రకటిస్తున్నారు.
చివరికి బంగ్లాదేశ్ కూడా ఇస్లాం అని ప్రకటించారు. మనం హిందూ రాజ్యం అని ఎందుకు ప్రకటించకూడదు అని ప్రశ్నించారు పవన్. అసలు pawan kalyan అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేక మాట్లాడుతున్నారో ఏమీ అర్థం కాక జనసేన కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. pawan kalyan వ్యాఖ్యలు చూస్తుంటే బీజేపీ నీళ్లనేవి వంటబట్టినట్టు బీజేపీలో జనసేన విలీనం చేసి కాషాయం ధరించి ఈ భారతదేశాన్ని హిందూ రాజ్యంగా ప్రకటించమని మాట్లాడతారేమో.